ఆర్గానిక్గా ప్రతి ఒక్కటి నూనెలు అమ్ముతారు, లేదా చిక్కీలు లాగా తయారు చేసి అమ్ముతారు, లేదా ఇంటిలోనే వంటలు తయారు చేసి అమ్ముతూ ఉంటారు. వ్యాపారంలోకి అడుగు పెట్టేటప్పుడే మంచి చెడు రెండూ చూసుకోవాలి. మనకి ఎంతవరకు అనుకూలమని తెలుసుకోవాలి. ఆ వ్యాపారంలో మనకి అవకాశం ఎంత ఉంటుంది. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama, ఎన్టీఆర్ జిల్లా. ఈ కాలంలో వ్యాపారాలు అందరూ చేస్తున్నారు, ఒక్కరు చేయడం లేదు. కాకపోతే ఏంటంటే కొంత డబ్బు ఉన్నవారు పెట్టుబడి పెట్టేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కొందరు ఐదు నుంచి పది లక్షల మధ్య చేతిలో డబ్బు ఉంటే ప్రస్తుతము ఆర్గానిక్ అనే వ్యాపారము నడుస్తూ ఉన్నది కాబట్టి గానుగ వ్యాపారము పెడదాము అని వారు ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి ఆ యొక్క మిషన్ని తీసుకురావడము, పెట్టుకోవడము, లేదా చెక్కతో తయారు చేయించుకొని ఇంటి దగ్గరే పెట్టుకొని, అంటే గానుగ అంటే దాదాపుగా కొబ్బరి నూనె అయి ఉండొచ్చు, పల్లి నూనె అయి ఉండొచ్చు, లేదా పొద్దుతిరుగుడు నూనె అయి ఉండొచ్చు. ఇలా ఆర్గానిక్గా ప్రతి ఒక్కటి నూనెను అమ్ముతారు, లేదా చిక్కీలు లాగా తయారు చేసి అమ్ముతారు, లేదా ఇంటిలోనే వంటలు తయారు చేసి అమ్ముతూ ఉంటారు. చాలా రకాల వ్యాపారాలు ఉన్నప్పటికీ కూడా వీరికి అనుకూలము ఉన్నదో లేదో అని తెలియకుండా ముందుగా వెళ్ళిపోతూ ఉంటారు, పెట్టుబడి పెట్టి వేస్తూ ఉంటారు. ఇతరులు సంపాదించుకుంటూ ఉంటే వీరు మాత్రము వారి ముఖము చూస్తూ ఉంటారు. అంటే కోపం వస్తుందేమో కానీ ఉన్నమాట చెబుతున్నాను. కాకపోతే ఏమిటంటే వ్యాపారంలోకి అడుగు పెట్టేటప్పుడే మంచి చెడు రెండు చూసుకోవాలి. మనకి ఎంతవరకు అనుకూలమని తెలుసుకోవాలి. ఆ వ్యాపారంలో మనకి అవకాశం ఎంత ఉంటుంది, లేదా అనుభవం ఉన్నదా లేదా అని చూసుకోవాలి. అంతే, మనతో పాటు మనం ఒక్కరమే కాదు కదా వ్యాపారం చేయాలంటే, మన కుటుంబాలు కూడా మనకి సపోర్ట్ చేస్తాయా లేదా అని చూసుకోవాలి. లేదా మీకన్నా చిన్నవారు ఉంటే వారు సపోర్ట్గా ఉంటారా లేదా చూసుకోవాలి. ఎన్నో రకాలమైనటువంటి విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. కేవలం డబ్బు ఉన్నది కదా అని వ్యాపారం పెట్టడం అనేది ముఖ్యము కాదు. ముఖ్యంగా గానుగ వ్యాపారం అనేది అందరికీ అనుకూలం కాదని అనేది గ్రహించండి. కాబట్టి గానుగ వ్యాపారంలోకి వెళ్ళిన వారు కానీ, ముందుకు వస్తున్న వారు కానీ మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకొని అనుకూలంగా ఉన్నది అంటే మాత్రమే మీరు పెట్టుబడి పెట్టుకోండి. మీరు పెట్టుబడి పెట్టడానికి దాదాపు ఐదు నుంచి పది లక్షల రూపాయలు అయితే పెట్టుబడి పెట్టుకుంటారు కదా. అదేవిధంగా ఒక్కసారి మొదటి ప్రయత్నంగా జాతక పరిశీలన చేయించుకోవండి. జాతకంలో అనుకూలంగా ఉంటే మాత్రమే మీరు ముందుకు వెళ్ళండి. జాతక పరిశీలన కొరకు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూను సంప్రదించండి.